శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. భజగోవింద స్తోత్ర పరంపరలో ఇంతకుముందు చెప్పుకున్నటువంటి రెండు శ్లోకాలలో ఆదిశంకరాచార్యులు కాంతా కనకాలపైన వ్యామోహాన్ని వదిలిపెట్టండి అని చెప్పి ఉన్నారు కదా. తర్వాత ఈ 30వ శ్లోకంలో ఆయన ముక్తి మార్గాన్ని బోధిస్తున్నారు. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కుర్వవధానం మహదవధానం. అంటే ప్రాణాయామం చేసి ఇంద్రియ లోలత్వాన్ని విడిచి ఇది శాశ్వతము, ఇది అశాశ్వతము అనే విచక్షణ కలిగి జపంతో కూడిన సమాధి అవస్థను పొంది ఏకాగ్రతను పొందండి అని ఆయన హితవు చెప్తున్నారు. అయితే ఈ ప్రత్యాహారము, ప్రాణాయామం, నిత్యానిత్య వివేక విచారము అంటే ఏమిటి అనేటువంటి దాన్ని ముందుగా మనం తెలుసుకుందాం. యోగాభ్యాసకులకు వీటి గురించినటువంటి అవగాహన కొంత ఉండి ఉంటుంది. కానీ ఒకసారి సందర్భానుసారంగా వీటి ప్రస్తావన వచ్చింది కాబట్టి కొంచెం వీటిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జీవాత్మ పరమాత్మల కలయికకు యోగాభ్యాసము అనేక రకాలైనటువంటి పద్ధతులు అనేది వివరిస్తూ వచ్చింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రోజుల్లో యోగాభ్యాసం అంటే కేవలం ఆసనాలు, ప్రాణాయామం అనే ఒక భ్రమలో ఉండడం అనేటువంటి జరుగుతూ వచ్చింది. ఆసనాలు, ప్రాణాయామము మాత్రమే కాదు, జీవాత్మ పరమాత్మ కలయిక అంటే మనస్సు, బుద్ధి, అహంకారము వీటి యొక్క నియంత్రణ, వాటిని సాధించి సాధకుడు కోరికల నుంచి విముక్తి చెంది అప్పుడు పరమాత్మలో లీనమయ్యేటువంటి స్థితికి వస్తాడు. ఆ స్థితిలో చాలా అసలు మనం చెప్పలేనటువంటి ఒక శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అది సహజ స్థితి. ఆ సహజ స్థితిలో స్థిరంగా ఉన్నవాడు మాయా దుఃఖాలకు చలించడు. ఈ స్థితిని సాధించాలి అంటే సాధకుడు శరీరాన్ని, మనస్సుని నియంత్రించడానికి ఒక పద్ధతిలో అభ్యాసం చేయక తప్పదు.
అంటే స్వయం నియంత్రణ చేయలేనటువంటి సాధకుడు ఏ పద్ధతిని అనుసరిస్తే బాగుంటుంది అనేటువంటి దానిపైన అనేక రకాలైనటువంటి సిద్ధాంతాలు వస్తూ వచ్చాయి. కానీ పతంజలి మహర్షి చెప్పినటువంటి అష్టాంగ యోగము చాలా ఒక అద్భుతమైనటువంటి యోగం ఇది. శరీరం ఏ విధంగా వివిధ అంగాలు కలిగి ఉంటుందో ఆ వివిధ అంగాలు కలిసి పనిచేస్తేనే అది చైతన్యవంతంగా ఉంటుందో, అలాగే అష్టాంగ యోగం కూడా 8 అంగాలు కలిగి ఉంటుంది. అది విడివిడిగాను కలిసి కూడా పనిచేస్తూ ఉంటుంది. ఆ అష్టాంగ యోగంలో వీటి యొక్క ప్రస్తావన ఉంది. ప్రాణాయామము, ప్రత్యాహారం. ఇందులో యమ, నియమ, ఆసన, ప్రాణాయామము, ప్రత్యాహారము ఈ 5 ఒక స్థితిని, ధారణ, ధ్యానము, సమాధి ఈ 3 ఒక స్థితిని, మొత్తము 8 స్థితులు, 8 రకాలైనటువంటి సాధనలు. అందులో యమము అనేటువంటిది అంటే ఇది వ్యక్తి యొక్క క్షేమానికి మాత్రమే కాకుండా సమాజ శ్రేయస్సు కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. అదేమిటంటే అహింస, సత్యము, అస్థేయము, అపరిగ్రహము, బ్రహ్మచర్యము, ఈ 5 యమములు అంటారు. ఇవి కాకుండా నియమాలు వేరేగా ఉంటాయి. అదంటే కేవలం వ్యక్తి యొక్క శ్రేయస్సుకు సంబంధించినటువంటివి. అవి శౌచము, సంతోషము, తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము. ఇంకా ఆసనాలు. ఆసనం అనేటువంటిది ఎందుకు అంటే శరీరానికి ఒక స్థిరత్వం అనేటువంటిది కనుక లేకపోతే, అస్థిరంగా ఉంటే, అనారోగ్యంగా కనుక ఉంటే ఏమీ సాధించలేడు. రోగ నివృత్తికి, ఆరోగ్య ప్రాప్తికి, రోగ నిరోధానికి కూడా రకరకాలైనటువంటి ఆసనాలు చెప్పడం జరుగుతూ వచ్చింది. అంటే ఏ ఆసనం వేసేటప్పుడైనా దృష్టిని భ్రూమధ్యం నుంచి ఉంచాలి. దృష్టి అంటే చూపు. ఆ చూపు మనస్సుల యొక్క కలయికని మనం సాధించగలగాలి. ఇక ప్రాణాయామం. ప్రాణాయామం అంటే ప్రాణమును ఆయామము చేయుట, అంటే ప్రాణశక్తిని విస్తృతపరచుట, ప్రాణశక్తిని స్వాధీనపరచుకొనుట. ఇక ప్రత్యాహారము. ప్రత్యాహారము అంటే ఇంద్రియాలను అంతర్ముఖము చేయుట, అంటే విషయాలతో సంబంధం కోల్పోయి చిత్త స్వరూపాన్ని, చిత్త స్వరూపాకారాన్ని పొందడమే ప్రత్యాహారం.
దృష్టిని అంతర్ముఖం చేసి, ఇంద్రియాలను అంతర్ముఖం చేసి, అంటే బాహ్యమైనటువంటి విషయాలపైన ఆసక్తి కలిగించకుండా లోపలికి ఉండడమే దాన్ని ప్రత్యాహారం అంటారు. అంటే ఏదో ఒక లక్ష్యం మందు, ఒక ధ్యేయమందు నిలుస్తున్నటువంటి మనస్సు ఆ ధ్యేయాన్ని వదిలి ఇష్టం వచ్చినట్లు ఇతరత్రా పోతూ ఉంటుంది. మనం ఆలయంలో భగవంతుని సందర్శించడానికి ఎంతో కాలం నిరీక్షించి తీరా గర్భగుడికి వెళ్ళి ఆ దేవుని ఎదుట నిలబడినప్పుడు మన దృష్టి దేవుడి మీద లగ్నం కాకుండా ఇతరత్రా కనుక పోతే ఆ ఒక్క నిమిషం సేపైనా సరే మనం ఏమి సాధించినట్టు. అలా ఇతరత్రా పోయినప్పుడు ఆ మనస్సును మళ్ళీ లక్ష్యం వైపు మరలించడం అనేటువంటిది అది ప్రత్యాహారం. ఇలా అంటే ఇంద్రియాల యొక్క వశీకరణము. ఇలా ఈ ప్రాణాయామము, ఆసనము, ప్రత్యాహారం వీటన్నిటి గురించి చెప్పబడుతూ వచ్చింది. ఇక అలాగే శ్లోకంలో జాప్య సమేత సమాధి విధానం అని కూడా అన్నారు. ముందుగా మనము వీటి గురించి తెలుసుకుందాం. ఈ ప్రాణాయామము, ప్రత్యాహారము, నిత్యానిత్య వివేక విచారము, ఇవి మనం సాధన చేయాల్సినటువంటి విషయాలు. మొదటి దశలో మనం సాధించాల్సినటువంటి విషయాలు. అది ఎలా ఉంటుంది, ఈ ప్రాణాయామం అనేటువంటిది ఎలా ఉంటుంది, దీనికి పూరకము, రేచకము, కుంభకము అనేటువంటి మూడు స్థితులతో కలిసి అనేకమైనటువంటి విధానాలు ఉన్నాయి. వారి వారి యొక్క ఆరోగ్య స్థితిని బట్టి, వారి యొక్క వయసుని బట్టి, వారి యొక్క సాధన పద్ధతులను బట్టి రకరకాలుగా ప్రాణాయామం గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యానికే కాదు, ఆధ్యాత్మిక సాధనకు కూడా తోడ్పడేటువంటి ఒక శారీరక ప్రక్రియ ఈ ప్రాణాయామం. క్రమ పద్ధతిలో సాగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఇందులో ప్రధాన అంశం. అయితే ఇది ఎలా జరుగుతూ ఉంది? చాలామంది ప్రాణాయామం చేసేటువంటి వాళ్ళని కనుక మనం గమనిస్తూ ఉంటే లాంఛనప్రాయంగా, అంటే వాళ్ళు శిక్షణ పొంది ఉన్నారు కాబట్టి ఆ ముక్కు మూసుకుని పూరక, రేచక, కుంభకాలు అనేటువంటివి చేస్తూ ఉంటారు. అంటే గాలి పీలుస్తూ గాలి వదిలేస్తూ ఇలా ప్రాణాయామం చేస్తూ ఉంటారు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. మంత్రం లేకుండా చేసే ప్రాణాయామం ఒకటి, అది ఆరోగ్య సంబంధమైంది. మంత్రంతో చేసినప్పుడు ఆ ప్రాణాయామ ప్రయోజనాలతో ఆరోగ్యము, దాంతోపాటు ఆధ్యాత్మిక ప్రగతి కూడా సాధించవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి.
అయితే ఇవన్నీ గురుముఖత నేర్చుకుంటూ ఉంటారు. ఈ జీవన వేగం, అదేవిధంగా పనుల ఒత్తిడి, అనవసరమైనటువంటి హడావిడి, ఈ వీటన్నిటిని మనం ఎంత తగ్గించుకుంటూ ఉంటే ఆ శ్వాసకోశం పైన అంత భారం తగ్గుతుంది, ఆ శ్వాసపై ధ్యాస పెరుగుతూ ఉంటుంది, ఆరోగ్యం పాటు ఆనందం కూడా కలుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా వేరే విషయం. కానీ ఇప్పుడు మనం గ్రహించాల్సినటువంటిది ఏంటంటే, ఈ ప్రాణాయామం అనేటువంటిది చేస్తూ ఉన్నప్పుడు మనస్సును స్థిరంగా ఉంచడం సాధ్యమవుతుందా? మనం కళ్ళు మూసుకుని స్థిరమైనటువంటి ఆసనంలో, సుఖమైనటువంటి ఆసనంలో కూర్చుని ప్రాణాయామం చేస్తున్నప్పుడు మనసు ఏం పని చేస్తుంది అనేటువంటి ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం. అది ఇతరత్రా పోతూ ఉన్నప్పుడు మనం చేసినటువంటి ఈ ఊపిరి పీల్చడం, వదలడం ఇదంతా కూడా యాంత్రికం అవుతుంది. ఎందుకంటే ఇది సహజంగా జరిగేటువంటి శ్వాస ప్రక్రియ. దీనికోసం అని చెప్పి మనం ఒక సమయాన్ని కేటాయించుకుని ముక్కు మూసుకుని ఈ పూరక రేచక కుంభకాలు అనేటువంటి చేయనవసరం లేదు. మనతో నిమిత్తం లేకుండా శ్వాస ప్రక్రియ అనేటువంటి మనలో జరుగుతూనే ఉంటుంది కదా. అయితే దీనికి ఒక క్రమమైనటువంటి పద్ధతిలో మనం ఈ చెయ్యాలి అంటే, ప్రాణాయామం చెయ్యాలి అంటే మనస్సు ఎలా ఉంది అనేటువంటి దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. శ్వాసను క్రమశిక్షణలో ఉంచే వ్యాయామం కాదు ప్రాణాయామం అంటే. ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన అనే 5 వాయువులను అదుపులో ఉంచడం అనేటువంటి ప్రాణాయామం. అది చేస్తూ ప్రత్యాహారము అంటున్నారు ఆదిశంకరులు. ప్రాణాయామం ప్రత్యాహారము అని. ప్రత్యాహారం అంటే మనం ఏమనుకున్నాము? బాహ్యంగా సంచరించేటువంటి ఇంద్రియాలన్నిటినీ కూడా లోపలికి అంతర్ముఖము చేయవలసి ఉంటుంది అని. అంతర్ముఖం చేయడం అంటే ఏమిటి? మొదటిలో సాధారణంగా ఒక సాకార రూపాన్ని మనసులో ధ్యానం చేసుకుంటూ, అంటే మనసులో స్థిరపరచుకుని దానిపైనే మన యొక్క దృష్టి పెట్టడం అంటే మనసును దానిపైన లగ్నం చేస్తూ ఉండాలి. ఆ లగ్నం చెయ్యలేకపోతే కళ్ళు మూసుకుని కూర్చున్న ఉపయోగం అనేటువంటిది ఏది కూడా ఉండదు. అందువల్ల ఇక్కడ ప్రాణాయామము ప్రత్యాహారము, అంతర్ముఖమై ఉండండి అని అంటే మనసుని విషయవాసన నుంచి మరల్చాలి. ప్రయత్నపూర్వకంగా ఏదైనా ఒక విషయం మీద నిలిపి ఉంచడం అనేటువంటి ముందు సాధన చేయాలి.
పతంజలి మహర్షి చెప్తాడన, వేటిపైన దృష్టి పెట్టకుండా కొంత సమయం, కొన్ని నిమిషాలు ముందు సాధన చేయండి, దేని గురించి ఆలోచన చేయకుండా లోపల అంతర్ముఖము అవ్వండి అని. అంటే వేటి గురించి కూడా ఆలోచన ఉండకూడదు. దాన్ని ప్రత్యాహారం అంటారు. అయితే ఇలాగా ప్రాణాయామము కానీ ప్రత్యాహారము కానీ లేదా ఏదైనా ఒక సాధన అనేటువంటి మనం చెయ్యాలి అన్నప్పుడు నిర్దిష్టమైనటువంటి ఒక సమయాన్ని, ఏకాంత ప్రదేశాన్ని, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దీన్ని మనం అభ్యసించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయన ముందు చెప్పినటువంటి ఇవి. ప్రాణాయామం చెయ్యాలి అంటే ఆసన సిద్ధి ఉండాలి, ఆసనాలు ఉన్నాయి. నువ్వు అలా ఒక సాధనకి నువ్వు సంకల్పించుకున్నావు అని అన్నప్పుడే నీ యొక్క ఆలోచనలన్నీ కూడా సత్సంకల్పాలతో కూడుకుని ఉండాలి. అలా ఉండాలి అంటే నువ్వు యమ నియమాలు అనేటువంటివి నీ జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. అందువల్ల పతంజలి చెప్పినట్టుగా యమ నియమ ఆసన గురించి నా ప్రస్తావించకపోయినా ప్రాణాయామము ప్రత్యాహారము అంటే అందులో అంతర్భాగంగా ఈ యమ నియమ ఆసనాలు అనేటువంటివి కూడా ఉన్నాయి. అవి సాధన చేయకుండా ఈ ప్రాణాయామము ప్రత్యాహారము చేయలేము. మనసు అనేక రకాలైనటువంటి ఉద్రేకాలకు అలజడులకు లోనయ్యేటువంటి స్వభావం కలిగి ఉన్నప్పుడు ప్రాణాయామం చేసి ఏమిటి సుఖము? ఆ 5 నిమిషాలు 10 నిమిషాలు మాత్రమే ప్రశాంతత, తర్వాత మళ్ళీ అతనిలో ఉద్రేకం అనేటువంటి బయటపడుతుంటే దానివల్ల ఉపయోగం ఏమిటి? అందువల్ల మన యొక్క జీవితంలో యోగా అనేటువంటి, యోగా అంటే మనం ఏమనుకున్నాము? జీవాత్మ పరమాత్మలో కలవడం, మనస్సు భగవంతుని పైన ఉండడం, నిమగ్నం అవ్వడం, అందులో కలిసిపోవడం. అలా కలయిక, ఆ కలయికకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే ఇది జీవితంలో ప్రతిరోజు కూడా ఒక భాగం మనం చేసుకోవాలి. అలా ఉంటూ ఆయన ఏమంటున్నారు? నిత్యానిత్య వివేక విచారము అంటున్నారు. ఏది శాశ్వతము ఏది అశాశ్వతం అనేటువంటి దాన్ని విచారణ చేస్తూ ఉండు అంటున్నారు. అదంటే ఏమిటో, నిత్యానిత్య వివేక విచారం అంటే ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. అన్నీ వివరిస్తూ ఆదిశంకరులు మనకి ప్రాణాయామం, ప్రత్యాహారం, నిత్యానిత్య వివేక విచారం, జాప్య సమేత సమాధి విధానం, కుర్వవధానం మహదవధానం అని ఒక శ్లోకాన్ని అందించి ఉన్నారు కదా. అందులో మనం ప్రాణాయామం గురించి, ప్రత్యాహారం గురించి కొద్దిగా తెలుసుకుని ఉన్నాము. ఇప్పుడు మనము నిత్యానిత్య వివేక విచారము, విచారము అంటే విచారణ చేయడం అనేటువంటి, లోతుగా దాన్ని అధ్యయనం చేసి వాస్తవాన్ని తెలుసుకోవడం అనేటువంటి దాన్ని ఆ విచారణ అంటుంటారు. మనిషి ఈ వస్తు ప్రపంచం వెనకాల ఇంతగా వ్యామోహం చెందడానికి, పరుగులు పెట్టడానికి ప్రధాన కారణము వివేకరాహిత్యమే అంటారు శంకరులు. ఏది నిత్యం ఏది అనిత్యం అని సావధానంగా ఆలోచించటం లేదు మన సనాతన ధర్మం. అందుకే సాధనా చతుష్టయం అని చెప్తూ అందులో సమదమాది సాధనా షట్ సంపత్తి ముముక్షత్వం కన్నా ముందు చెప్పినటువంటిది ఏంటంటే నిత్యానిత్య వస్తు వివేకము. ఆదిశంకరులు చెప్పారు సాధనా చతుష్టయంలో. ఆయన ముందుగా ప్రస్తావించినటువంటి నిత్యానిత్య వస్తు వివేకము అన్నారు. మనం గమనిస్తూ ఉంటాం, సృష్టిలో ప్రతీదీ కూడా ఎప్పుడో ఒకప్పుడు నశించేదే అని సులభంగా మనకు అర్థమవుతుంది. అంటే అవన్నీ అనిత్యాలని అర్థమవుతుంది కదా. మరి అనిత్యాలు ఉన్నప్పుడు నిత్యమనేది ఏదో ఉండాలి కదా అన్న జిజ్ఞాస మనలో రావాలి. ఆ విధంగా విచారణ చేయడం, తెలుసుకోవడమే నిత్యానిత్య వస్తు వివేకం. అయితే మనం ఏం చేస్తామంటే అమృతం పొందాలి, సాధించాలి అనేటువంటి ప్రయత్నం చెయ్యం. అమృతం యొక్క ప్రాధాన్యత ఏంటో మనకు తెలుసు, అమృతం అంటే ఏంటో తెలుసు. కానీ దాని గురించి మనం తపన చెందకుండా, అది పొందాలని ప్రయత్నం చేయకుండా దొరికినటువంటి ఏ నీళ్ళైనా సరే తాగి సరిపెట్టేసుకుంటూ ఉంటాం. అది అవివేకులు చేసేటువంటి పని అంటారు ఆయన. చాలామంది మనలో ఆధ్యాత్మిక వ్యవహారాల్లోనూ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకుని దానికి అనుగుణంగా సాధన చేయడం అనేటువంటి విషయంలో పెద్దగా ఆసక్తిని కనపరచం, పట్టించుకోము. జీవన విధానంలో ఎలాంటి మార్పు లేకుండా ఆచార వ్యవహారాలు అలా కొనసాగిస్తూ ఉంటాం. ఒకసారి భగవాన్ షిరిడి సాయిబాబా భక్తులతో అంటారు, మీరు బయట యజ్ఞవాటిగా యజ్ఞగుండం పెట్టి చేసేదంతా ఒక క్రతువు, అది ఒక కార్యక్రమం. కానీ లోపల మీ హృదయాన్ని గనక ధుని చేసి దానిలో ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క సమిధిలా సమర్పించి వివేకాన్ని, విచక్షణని అగ్నిగా మార్చుకోగలిగితే జ్ఞానం అనే విభూతి మీకు లభిస్తుంది అంటారు. అంటే మనం కొన్ని నియమ నిష్టల్ని మనం పెట్టుకోవాలి, కొన్ని పద్ధతుల్ని మనం పెట్టుకోవాలి, దేన్నైనా సరే మనం సాధన చెయ్యాలి అని అంటే.
దీని గురించి ఒక చిన్న కథ మనం చెప్పుకుందాం. వ్యాసాశ్రమం గురించి తెలిసి ఉంటుంది మీకు. ఆ వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు శుష్క వేదాంత తమో భాస్కరులు అయినటువంటి మలయాళ స్వామివారు. ఆ మలయాళ స్వామివారు తన శిష్యులకు విశేష రీతిలో శిక్షణ ఇచ్చేవారు. ఒకసారి వారి శిష్యులలో ఒకరు కొన్నాళ్ళు మౌనవ్రతం చేపట్టాలని సంకల్పించారు. దానికి స్వామివారు అంగీకరించారు. ఆశ్రమంలో ఆ శిష్యుడికి అనువైన ఏర్పాట్లు చేశారు. 2-3 రోజులు గడిచిపోయాయి. ఆ శిష్యుడు మౌనవ్రతంలోనే ఉంటున్నారు. కానీ దినచర్యలో మార్పు రాలేదు. ఏదో ఒక రకంగా ఆశ్రమంలో తను నిత్య వ్యవహారాలు కొనసాగిస్తూ ఉన్నాడు. తను చెప్పాలనుకుంటున్న ప్రతి విషయాన్ని కాగితం మీద రాసి చూపిస్తూ ఉన్నాడు. మాట్లాడడం లేదు, కానీ యథావిధిగా సైగలతోనో లేదా ఆ యొక్క కాగితం మీద రాసి చూపిస్తూనో తన పనులతో హడావిడిగానే ఉన్నారు. ఆ శిష్యుడి వైఖరిని గమనిస్తూ మలయాళ స్వామి వారు అంటారు, మౌనవ్రతం అంటే ఇది కాదు, మాటలు కాదు, మనసును కూడా కట్టడి చేయాలి. మనసులో మనం మాట్లాడేసుకుంటే అది మౌనం కాదు. మనస వాచ కర్మణ మౌనం అనేటువంటిది ఉండాలి. అది మౌన దీక్ష అంటే. అంటే మనోశరీరాలను నిలకడగా ఉంచాలి. నియమనిష్టల విషయంలో సర్దుబాట్లు ఉండకూడదు, రాజీ పడకూడదు అని సూచించారు. ఆయన స్వయంగా స్వానుష్ఠానంతో శిష్యులకు భక్తులకు ఆదర్శంగా నిలిచారు. ఆది శంకరాచార్యులు కూడా ఆనాడు ఆధ్యాత్మిక జీవితంలో నియమనిష్టల ప్రాధాన్యాన్ని తెలియజెప్తూనే ఈ శ్లోకం చెప్పారు. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కుర్వవధానం మహదవధానం అని. అంటే నియమనిష్టలు అనేటువంటివి భౌతికంగా అందరికీ తెలిసేలాగా ప్రకటిస్తూ చేసేటువంటివి కాదు. మనం మన మనోశరీరాలను కట్టడి చేసుకుంటూ లక్ష్యం పైన మన దృష్టి, ఆ ఏకాగ్రత పోకుండా ఉండడానికి మనం అవలంబించాల్సినటువంటి కొన్ని పద్ధతులు ఇవి. ఆదిశంకర్లు సాధనా చతుష్టయంలో చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఇప్పుడు సమయ అనేదాన్ని మనం దృష్టిలో పెట్టుకుని దాని గురించి వివరణ జోలికి వెళ్ళటం లేదు. అలాగే జపము ధ్యానము అన్నారు. వివేక విచారణ అనంతరం ఏది శాశ్వతము ఏది అశాశ్వతమో స్పష్టమవుతుంది కదా. ఈ ప్రాపంచిక భోగాల వెంట పరుగులెత్తడం మానేయాలని మనకే ఒక అభిప్రాయం అనేటువంటిది వస్తుంది ఆ నిత్యానిత్య విచారణ వలన. శాశ్వతుడైనటువంటి ఆ భగవంతుడైపు దృష్టి పెట్టాలి అనేటువంటి ఒక తపన మొదలవుతుంది. ఆయనను ధ్యానిస్తూ ఆయన నామాన్ని జపించేందుకు మనకి ఎక్కువగా ఆసక్తి కలుగుతూ ఉంటుంది.
అందులో ఉన్నటువంటి ఆ మాధుర్యం రుచి ఏంటో తెలుస్తూ ఉంటుంది. అయితే సాధారణ సుఖాలకు అలవాటైనటువంటి దేహం ఈ మనస్సు జపము ధ్యానం వైపు మరలాలంటే భక్తి ఉండాలి. భక్తి విశ్వాసాలతో పాటు నిరంతర సాధన ఉండాలి. ఆ భగవంతుడి నామాన్ని జపించడంలో మనస్సు రమించిపోవాలి. దానికోసం శ్రీమద్భాగవతంలో అజామిళుడు ఒక చక్కటి శ్లోకాన్ని చెప్తాడు. ఏది జపింపనమృతమే ఎసుగుచుండు నేది సద్ధర్మ పదమని ఎరుగదగిన అది ఏ సద్భక్తి యోగంబు నలవరించు మూర్తిమతంబుదా హరికీర్తనంబు అంటారు. ఏ నామాన్ని జపించడం కొద్దీ అమృతమై అతిశయమై అలరారుతుందో, ఏది ఉత్తమమైనటువంటి ధర్మ మార్గమో అది హరినామ సంకీర్తనము అని. మూర్తి భవించినటువంటి భక్తి యోగము హరినామ సంకీర్తనం. కలియుగంలో హరినామ సంకీర్తనానికి మించినటువంటి ఇంకొకటి లేదు. రామదాసు, త్యాగరాజు, అన్నమయ్య, ముత్తుస్వామి దీక్షితారు, పురంధరదాసు, ఇలా ఎంతోమంది ఈనాడు కూడా ఎంతోమంది ఆయన యొక్క నామాన్ని జపిస్తూ ఆయన సంకీర్తన చేస్తూ ఉండడం అనేటువంటి మనకు కనిపిస్తూ ఉంటుంది. సాధారణ గృహస్థులు కూడా లలిత సహస్రనామమో, విష్ణు సహస్రనామమో, లేదా ఇష్టదేవి దేవతా సంబంధమైనటువంటి నామాలను వాళ్ళు జపం చేస్తూ ఉంటారు. అయితే మనం చేస్తున్నటువంటి జపంలో ఆ మూర్తి మీద, ఆ నామం పైన మనకి ఏకాగ్రత ఉందా లేదా అని ఎవరికి వాళ్ళు పరీక్షించుకోవాలి. పఠిస్తున్నాము కదా అని పఠించడం కాదు. మనం ఒక్కొక్క నామం చదువుతున్నాము అంటే, ఒక్కొక్క శ్లోకం చదువుతున్నామంటే ఆ ఘట్టం మన మనసులోకి రావాలి. విష్ణు సహస్రనామం చదువుతున్నాము అంటే ఆ నామాలలో ఆ భగవంతుని యొక్క లీలా విశేషాలన్నీ కూడా మన మనసులోకి రావాలి. అది ఏకాగ్రత అంటే. లలితా సహస్రనామం చదువుతున్నాము, పఠిస్తున్నాము అంటే అందులో వివిధ ఘట్టాలలో అమ్మవారి యొక్క ఆ మూర్తి వైభవం అంతా కూడా మనకి రావాలి. భండాసుర వధ చదువుతున్నామంటే ఆ యొక్క విశేషం అంతా కూడా మన మనసులో కదలాలి. అంతేగాని ఒక నిర్దిష్టమైనటువంటి సమయాన్ని పెట్టుకుని సామూహికంగా అందరూ ధ్యాస ఎటో వెళ్ళిపోతున్నా నోటికి వచ్చింది కదా అని యాంత్రికంగా చదివేయడం అనేటువంటి విశేషమైన ఫలితాన్ని ఇవ్వదు. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే యాంత్రిక జీవనంలో చాలా విషయాల్లాగే ఈ జపధ్యానాదులు కూడా దినచర్యలో భాగం అయిపోయాయి. వాటిని ఆధ్యాత్మిక ఆనందమైనటువంటి ఆ జీవితానికి తోడ్పడేలాగా మనం ఆచరించడం లేదు కదా. అందుకే గురువు ద్వారా మంత్రదీక్షను స్వీకరించి చాలా కాలంగా ధ్యానాదుల్లో శిక్షణ తీసుకున్నప్పటికీ కూడా సరైన ఫలితం రావటం లేదు అంటే అది కారణం, ఏకాగ్రత ఉండటం లేదు.
ఆ వివేకం అనేటువంటి కలగటం లేదు. నిత్యానిత్య వస్తు వివేకం విచారణ అనేటువంటి మనం చేయటం లేదు. నేను ఇంత పూజ చేస్తున్నాను, ఇంతమంది దేవతలను ఆరాధన చేస్తున్నాను, ఇన్ని రకాలుగా స్తోత్రం చేస్తున్నాను, స్తుతిస్తున్నాను, పఠిస్తున్నాను, నాకు భగవంతుడు చూడటం లేదు అంటే నువ్వు ఎంత ఏకాగ్రతతో ఉన్నావు? భౌతికమైనటువంటి బాహ్యమైనటువంటి విషయాల పట్ల నీకున్నంత అనురక్తి భగవంతుడి పట్ల నీకు ఉందా అని మనం ప్రశ్న వేసుకోవాలి. అప్పుడు నిత్యానిత్య ఆ విచారణ అనేటువంటి మొదలయ్యి మనకి ఆ వస్తు వివేకం అనేటువంటి వచ్చిన తర్వాత మన కోరికలు అనేటువంటివి ఎంత అల్పమైనవో అనేటువంటి విషయం మనకి అవగతమవుతుంది. ఇక సమాధి, తను ధ్యానిస్తున్నటువంటి ఆ భగవంతుడి రూపానికి తనకు భిన్నత్వం నశించడం, ఆ ధ్యాన విషయంలో తను లయం కావడమే సమాధి స్థితి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ స్థితికి చేరుకోవడానికి నిరంతర సాధన ఉండాలి, భగవంతుడి అనుగ్రహం ఉండాలి. ఆ తప్ప ఇంకో మార్గం లేదు. ధ్యాస అనేటువంటి దేని మీద పెట్టామో దాని మీద తైలధారలా జరిగిపోవాలి. ధారణ అష్టాంగ యోగంలో చెప్పినటువంటి చివరి మూడు అవే: ధారణ, ధ్యానము, సమాధి. ఆ ధారణ అనేటువంటి తైలధార వలె ఉండాలి. ఆ రూపాన్ని ఏకాగ్రతతో మనం దాన్ని చింతించాలి, స్మరించాలి, జపించాలి. ఏది చేసినా సరే అది చివరికి ధ్యాన స్థితికి తీసుకెళ్ళిపోతుంది. అంటే ఇక మనము ఆ జపంలో లీనమైపోతూ ఉంటాం, విలీనమైపోతూ ఉంటాం. తర్వాత మనల్ని మనం మర్చిపోతాం, సమాధి స్థితికి చేరుకోవడం జరుగుతుంది. అలాంటి స్థితి, ఆ సమాధి స్థితికి చేరుకోవాలి అంటే ఈ సాధన అనేటువంటి ఉండాలి. దీనికి అష్టాంగ యోగాన్ని మించినటువంటి లేదు. కేవలం ఆసనాలు వేసుకోవడము లేదా ప్రాణాయామం చేయడం అనేటువంటి ఏదో ఒక సమయానికి పరిమితం చేసుకునేటువంటి దాని వలన శారీరకమైనటువంటి దారుఢ్యం వస్తుందేమో కానీ ఆధ్యాత్మికమైనటువంటి ప్రగతి మాత్రం ఉండదు. భక్తి మార్గాన్ని ఎంచుకున్నా, జ్ఞాన మార్గాన్ని ఎంచుకున్నా ఈ జగత్తు విషయంలో సామాన్యులకు ఉండేటువంటి భావనను మనం పరిత్యజించాల్సి ఉంటుంది. అలాంటి భావనను త్యజించడం ద్వారా మనస్సు సర్వవృత్తిరహితమై సమాధి స్థితిని పొందేందుకు యోగ్యమవుతుంది. అలాంటి ఆ స్థితి యొక్క పరాకాష్ట నిర్వికల్ప సమాధి అంటున్నారు. అందుకే రామకృష్ణ పరమహంస అంటారు, సమాధి స్థితి కలగనిదే యథార్థ జ్ఞానలబ్ధి అసాధ్యము అని. అలాంటి స్థితి కలిగినప్పుడు ఆ వ్యక్తి భగవంతుడిలో ఏకమైపోతాడు. ఆ తర్వాత అతడికి అహం అనేది ఉండదు, అంటే నేను అనేది ఉండదు. అలాంటి స్థితికి రావడానికి సాధన చెయ్యాలి, ఇదే ముక్తి మార్గం అని ఆదిశంకరులు మనకి హితవు చెప్పడం అనేటువంటిది జరిగింది.